హాయ్ అండి, ఒక వంట ఓ మాటకి స్వాగతం అండి. శ్రావణ మాస శుభాకాంక్షలు. మేము వరలక్ష్మి వ్రతానికి శ్రావణ మాసంలో ఏమేమి తాంబూలం ఇవ్వబోతున్నామో చూపిస్తామండి. ఇగో బ్లౌజ్ పీసులు అండి. ఈ బ్లౌజ్ పీసులు టూ బై టూ ముక్కలు, మంచి క్వాలిటీ అండి. ఎందుకంటే ఈ ప్లెయిన్లో తీసుకుంటే ఈ బ్లౌజ్ పీసులు మనం బ్లౌజ్కి లైనింగ్ వేసుకోవటానికి కూడా బాగుంటాయి, అట్లా ఉపయోగపడతాయి అని. ఇగో గాజులు అండి, గ్రీను రెడ్ గాజులు. ఇవి కూడా నానబెట్టిన శనగలు, ఇగో తాంబూలము, ఈ పూలు ఇగోండి. ఇవి పసుపు కుంకుమ పువ్వు ఉంది, నెమలి అండి, లేటెస్ట్ మోడల్ ఇవి. ఆకులు, ఇగో వక్కలు. ఇది గిఫ్ట్ తాంబూలం ఇచ్చే కవరు. ఇదిగోండి, ఇది తాంబూలం ఇచ్చే కవరు. ఈ ప్రసాద ఈ ప్రసాదాలు పెట్టిటానికండి. అప్పుడు అందరి ఇళ్ళకి వెళ్తుంటారు కదండి తాంబూలానికి, మన ఇంటికాడ ప్రసాదాలు తినాలంటే తినటానికి కుదరదు కదా, అందుకని ఇలా ప్యాకింగ్ చేసిద్దామని. వీటిలో అంటే పులిహార, పాల తాలికలు, వడ, పూర్ణం, అప్ అప్పాలు, ఇవన్నీ ప్రసాదాలు పెట్టిటానికండి. ఈ ప్రసాదాలు పెట్టే రోజు ఇంకొక వీడియోలో చూపిస్తా. ఇప్పుడు తాంబూలం ఎట్ట ఇయ్యాలో చూపిస్తానండి. ఇగో నానబెట్టిన శనగలండి, ఇవి నానబెట్టిన శనగలు. ఇగో రెండు ఒక్కలు పెట్టి తాంబూలం పెట్టి ఇయ్యాలండి. మనం అన్ని చిన్న చిన్న జిప్ కవర్లలో వేసిస్తే ఇగోండి ఒక్కలు. ఇదిగోండి మనం రెండు రెడ్ గాజులు, రెండు గ్రీన్ గాజులు ఇట్లా బ్లౌజ్ పీస్కు చుట్టి ఇగో పసుపు కుంకుమ గాజులు బ్లౌజ్ పీసు ఇదిగో ఇలా పెట్టిస్తున్నామండి. దీనిలోనే రెండు పూలు, ఇదిగో ఇదిగో ఇంత మట్టుకి తాంబూలము ఏరే పెడదాం ఇది. ఇదిగోండి మేము ఇచ్చే గిఫ్టు. చుట్టూ రాగండి, లోపల స్టీలు. ఈ కుంచాలంటారు. పూజ దగ్గరైనా వాడుకోవచ్చు, మనం వాటర్కైనా వాడుకోవచ్చు. ఈ గ్లాస్ అయితే చాలా బాగుందండి. మేము ఈసారి ఇట్లా ప్లాన్ చేసి ఇస్తున్నాము రిటర్న్ గిఫ్ట్లుగా, ముత్తైదులకి ఇచ్చే గిఫ్టు. ఇదిగోండి మనం ఇచ్చే గిఫ్టు. ఇదిగోండి బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, ఇదిగో తాంబూలము, ఇదిగో మనం ఇచ్చే ప్రసాదాలు, ఇలా అన్నీ ఒక కవర్లోనే ప్లాన్ చేసి ఇదిగోండి ఇలా తాంబూలం ఇలా ఏర్పాటు చేసామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.